హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మనం వెజ్ శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి కానీ కాలేజ్ నుండి కానీ వచ్చినప్పుడు ఇది ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టవచ్చు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేద్దామండి. ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి, ఒక గుప్పెడు పుదీనా, 2 పచ్చిమిర్చి, మీకు కారం ఎక్కువ కావాలంటే ఒకటి వేసుకోవచ్చు ఎక్స్ట్రా, ఒక ఇంచి అల్లం, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది కదా, దీన్ని బౌల్లో వేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నేను 4 స్లైసెస్ తీసుకున్నా అండి. ఫస్ట్ అన్ని స్లైసెస్కి బటర్ రాసుకోవాలి. చక్కగా బటర్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి, బ్రెడ్ అంతా. ఆ గ్రీన్ చట్నీ 2 స్లైసెస్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. మిగిలిపోయిన 2 స్లైసెస్ పైన టొమాటో సాస్ వేసుకోవాలండి. వేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఫస్ట్ ఉల్లిపాయలు పెట్టుకోవాలండి. మనం ఇలా కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత కీరా కూడా సన్నగా కట్ చేసుకోండి రౌండ్గా. అంటే మనకి ఎన్ని కావాలని పెట్టుకోవచ్చు అండి, ఇన్ని అని ఏం కాదు. తర్వాత టమాటాలు, ఇప్పుడు క్యాప్సికమ్ కూడా పెట్టుకోండి. ఇది ఉడకబెట్టిన పొటాటో అండి. దీన్ని మనం స్లైస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా గ్రేట్ కూడా చేసుకోవచ్చు. మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చక్కగా గ్రేట్ చేసుకోండి. ఇది చీజ్ అండి. చీజ్ ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. చీజ్ కూడా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అంతా గ్రేట్ చేసిన తర్వాత పైన కొద్దిగా ఉప్పు చల్లుకోవాలండి. కొద్దిగా చాట్ మసాలా కూడా చల్లుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో కెచప్ రాసిన బ్రెడ్ స్లైస్ పైన పెట్టుకుని జస్ట్ కొద్దిగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మనం పైన 2 స్లైసెస్ పైన బటర్ రాసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇది మనం గ్రిల్ చేస్తాం కాబట్టి బటర్ రాస్తే మనకి క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రిల్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలాంటి గ్రిల్ ప్యాన్ మీ దగ్గర ఉంటే ఓకే, లేకపోతే మామూలు తవా మీద అయినా వేరే పాన్ పైన అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా బటర్ రాసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాన్ పైన ఈ శాండ్విచ్ పెట్టుకున్నాక మూత పెట్టుకోవాలి ఒక నిమిషం. మూత పెట్టుకోవడం వల్ల మనము లోపల చీజ్ వేసాం కాబట్టి ఆ మూత పెట్టుకుంటే ఆ వేడికి చీజ్ మెల్ట్ అవుతుంది. ఒకవేళ చీజ్ వేసుకోకపోతే మూత పెట్టక్కర్లా. 1 to 1.5 minute పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం టర్న్ చేసుకోవాలి.
ఇటు కూడా ఒక 1 మినిట్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా గ్రిల్ అయిపోయింది, మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, వెజ్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా టొమాటో సాస్తో సర్వ్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.